హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ అంటూ ప్రతిరోజు ఏదో టాపిక్ ఉంటుంది. కాకపోతే ఈరోజు ఈ నాటు పందుల గురించి నేను చెప్పేది ఏంటంటే, ఒక కొత్త సజెషన్ చెప్తున్నా. నాటు పందుల గురించి, ఓన్లీ నాటు పందుల గురించే. మార్కెటింగ్ చాలామంది మార్కెటింగ్ మీ దగ్గర పిల్లలు ఉంటాయి, ఎక్కువ పిల్లలు ఉంటాయి కదా, పిల్లలు పెద్దవి ఎక్కడో తక్కువ ఎక్కడో ఎక్కువ తక్కువనో ఉంటాయి మీ దగ్గర. కాకపోతే అవి ఏం చేయాలంటే, మీరు మీ దగ్గరకు వచ్చే బయ్యర్సు తక్కువకు తీసుకెళ్ళే మార్గాలు ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. నేను చెప్పే సజెషన్ ఏంటంటే, బెంగళూరు మార్కెట్లో ఏం రేట్ నడుస్తుంది, ఎంత రేట్ నడుస్తుంది అనేది ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచి గాన వెళ్ళే వాళ్ళైతే ఇది బెస్ట్ సజెషన్ నాకు తెలిసి. ఆంధ్ర వాళ్ళది కూడా ఉంటుంది, కానీ నేను ముందుగా తెలంగాణ వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. ఇది ఒక బెస్ట్ సజెషన్ అనమాట. ఈ మార్కెటింగ్ పరానికి వస్తే బెంగళూరు మార్కెట్లో మనం ఎంటర్ అవుతుంటేనే ఎక్బాల్ అనే ఒక పెద్ద సర్కిల్ వస్తుంది అనమాట. అక్కడి నుంచి మనం లెఫ్ట్ సైడ్కి ఒక 50 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత వస్కోట్ అనే కాలనీ వస్తుంది అనమాట. వస్కోట్ అనే అదే వస్కోట్ అనే ఇది వస్తుంది అనమాట. అక్కడి నుంచి మనకి టోల్గేట్ ఉంటుంది. ఆ టోల్గేట్ క్రాస్ చేసినామనుకో వస్కోట్ ఉంటుంది. ఆ వస్కోట్ టోల్గేట్ క్రాస్ చేసినామనుకో హెచ్ క్రాస్ అనే సంతకి ఎక్కడ వెళ్ళాలో అక్కడ ఎవరిని అడిగినా చెప్తారనమాట. మీకు ఈ నాటు పందుల గురించి, ఓన్లీ నాటు పందుల గురించి చెప్తున్నాను నేను. ఇలా బ్రీడింగ్ పందులు కూడా పోతుంది, కాకపోతే చిన్న సైజులు ఉండాలన్నమాట. అక్కడ చిన్న సైజులు ఉంటేనే తీసుకుంటారు, పెద్ద సైజులు ఉంటే తీసుకోరు అనమాట. నేనేందంటే ఈ నాటు పందుల గురించే కదా చెప్పేది. హెచ్ క్రాస్ అనే సంత దాదాపు చాలా పెద్దది. నాకు తెలిసి ఈ పందులది సేలింగ్ ఎక్కడైనా ఉందంటే అది ఓన్లీ బెంగళూరు మార్కెటే. నాటు పందులు మార్కెట్ అంటే బెంగళూరు మార్కెట్ అది. ఆ బెంగళూరు మార్కెట్ వచ్చేసరికి మనకి హెచ్ క్రాస్లో ఉంటుంది. హెచ్ క్రాస్లో దాదాపు ఒక 20 బండ్లు 30 బండ్లు వస్తాయి ఒక వారానికి. వారానికి 20-30 బండ్లు వస్తాయి. అది శనివారం రోజు మాత్రమే జరుగుతుంది ఆ సంత. శనివారం రోజు మాత్రమే జరుగుతుంది ఆ సంత. మీరు ఇక్కడి నుంచి శుక్రవారం కానీ గురువారం కానీ బయలుదేరితే శనివారం కల్లా పొద్దున 4 గంటలకే సంత స్టార్ట్ అవుతుంది. అక్కడికి వెళ్తే మీ దగ్గరికి బయ్యర్స్ వస్తారు కొనడానికి, మీ దగ్గర నుంచి కొనడానికి. స్పాట్ పేమెంట్ ఉంటుంది, ఎలాంటి మోసాలు ఉండవు. కొత్త వాళ్ళైతే కొద్దిగా జాగ్రత్తగా పడాలా, పాత వాళ్ళైతే పాత వాళ్ళకి ఎటువంటి మోసాలు ఉండవులే. పాత వాళ్ళు చూడాల్సిన అవసరమే లేదు ఈ వీడియో నాకు తెలిసి. కొత్త వాళ్ళే కొద్దిగా జాగ్రత్త పడాలన్నమాట. ఇప్పుడు ఇస్తాము అని తీసుకెళ్ళిపోతారు, రారు మళ్ళీ. వాళ్ళని పట్టుకోవాలంటే మళ్ళీ నెలల తరబడి అవుతుంది. మెయిన్ అది ఉండాలి, అది పాటించాలి మనం ఖచ్చితంగా. మనం మాల్ అమ్మినామనుకో ఖచ్చితంగా మనకి డబ్బులు తీసుకొని వానికి మనం మాల అప్పచెప్పాలి. అది జరిగితేనే చేయండి. ఇంకోటి, ఈ చిన్న సైజులు వచ్చేసరికి ఒక రేటు ఉంటుంది. ఈ చిన్న సైజులు 20-30 కేజీలవి, 40 కేజీలవి, 50 కేజీలవి, 60 కేజీల వరకు ఒక రేటు ఉంటుంది అన్నమాట. ఒక రేట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ రేటు 180 రూపాయలు నడుస్తుంది. 180 రూపాయలు నడుస్తుంది ప్రజెంట్ మార్కెట్ రేట్ అయితే 180. ఇట్లా ఇటువంటి పెద్ద సైజులు అనుకో 140, 130, 120 అట్లా నడుస్తుంది అనమాట. పెద్ద సైజులకి అక్కడ డిమాండ్ ఉండదు, ఎందుకంటే కొవ్వు ఎక్కువ ఉండడం వలన దానికి ఎక్కువ లైక్ చేయరు, అట్లే తక్కువ అడుగుతారనమాట. మీ దగ్గర చిన్న సైజులు 30ల కాడి నుంచి 60ల వరకు మీరు లిఫ్ట్ చేయొచ్చు. లిఫ్ట్ చేస్తే ఏమవుతుందంటే కరెక్ట్ మీ తీసుకుపోయిన దానికి ఫలితం ఉంటుంది. లేదంటే ఇటువంటి మాల్ తీసుకుపోయినావు అనుకో ఫలితం ఉంటుంది. నువ్వు లేదంటే వందలు ఎత్తినావు అనుకో, వందలు వచ్చే పందులు కానీ ఎత్తినావు అనుకో ఏ ప్రయోజనం ఉండదు. తీసుకపోతే మళ్ళీ ఆపాస్ తీసుకురావడమే ఉంటుంది. హెచ్ క్రాస్లో ఉంటుంది ఈ సంత. గూగుల్లో కూడా కొట్టి మనం చేయొచ్చు, చూసుకోవచ్చు. అడ్రస్ గిడ్రస్ అంతా వస్తుంది. మార్కెటింగ్ ఫొటోస్ సహా పడుతుంది అనమాట. గూగుల్లో కొడితే, గూగుల్ మ్యాప్లో కొడితే ఫొటోస్ సహా పడతాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఏంటంటే జాగ్రత్తగా పడాలి, కన్ఫామ్గా జాగ్రత్త అనేది ఉండాలి కన్ఫామ్. ఇది నేను చెప్పే సూచన. మీరు నమ్మినా నమ్మకున్నా నేను చెప్పే విషయం నిజం. తర్వాత మీ ఇష్టం, అది నేనేం చెప్పలేను. ఎందుకంటే నేను పోయి ఆడకి మార్కెట్లో పోయి నేను ఫేస్ చేసిన నిజాలు చెప్తున్నాను అనమాట, అంతే. మీరు నమ్మినా నమ్మకున్నా అదే సత్యం, జగమెరిగిన సత్యం అదే, అంతే. ఈ పిల్లలు వచ్చేసరికి, ఈ పంది ఈ పిల్లలు అన్నీ వచ్చేసరికి మొత్తం 1,30,000 రూపాయలు పడినాయి ఈ 4 పందులు.
18 పిల్లలు 1,30,000 రూపాయలు పడినాయి నాటు పందులు అయితే. మీ దగ్గర అయితే ఎంతకు పోవచ్చో కామెంట్ చేయండి అన్న. అంతే కదా, ఏదో ఒక సజెషన్ లాస్ట్ మూమెంట్లో చెప్పాలి కదా అన్న మీకు. ఓకే అన్న, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకన్నా నేనేం చెప్పలేనన్న.